Sweet corn recipe తయారు చేయు ప్రాసెస్ ఇప్పుడు మనము చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసేసుకుందాము. ఇందులో ఇప్పుడు 2 కప్స్ స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాము. కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో స్వీట్ కార్న్ 2 కప్స్ తీసుకున్నాను కాబట్టి వాటర్ 4 కప్స్ వేసుకుంటున్నాను. వాటర్ ఈ విధంగా వేడైన తర్వాత మనం పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ని ఇందులో వేసేసుకుందాము. ఇవి ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి వీటిని కలుపుకుందాము. 5 మినిట్స్ అయింది కదా, ఇవి ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. అదేవిధంగా 1 కప్ కార్న్ఫ్లోర్ వేసేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుంటున్నాను. కారం టేస్ట్కి సరిపడా వేసేసుకున్నాను. ధనియా పౌడరు 1 టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసేసుకుంటున్నాను. వాటర్ పోసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక మంటని సిమ్లో పెట్టుకోవాలి. వేడి అయిందో లేదో ఇప్పుడు చూసేద్దాము. వేడైపోయింది కదా. ఇప్పుడు మనము పక్కన పెట్టేసుకున్న స్వీట్ కార్న్ని ఈ విధంగా చిన్న చిన్నవిగా అన్నీ వేసేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చే అంతవరకు కూడా ఉంచుకోవాలి. అన్నీ ఈ విధంగా వేసుకున్న తర్వాత 2 మినిట్స్ తర్వాత ఒకసారి అన్నిటినీ కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. Crispy sweet corn ready అయిపోయిందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.